నమస్తే, మీరు చూస్తుంది పీవీఆర్ న్యూస్. ఈ రోజు మార్నింగ్ ముఖ్యాంశాలు చూద్దాం. Welcome to P V R News. Karampudi పల్నాటి వీరుల ఉత్సవాల చివరి రోజు కల్లిపాడు అపశృతి చోటు చేసుకోవటం దురదృష్టమని, దైవాలు కడిగేందుకు ఆచారవంతులు నాగులేరులో దిగటంతో విద్యుత్ వైరు తగిలి ఆచారవంతులు జాల నరసింహం మృతి చెందటం చాలా బాధాకరమని మాజీ మార్కెట్ యార్డు చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యుత్ శాఖ ఆచారవంతులు నరసింహారావు కుటుంబానికి ఐదు లక్షల రూపాయల నష్టపరిహారం, గాయపడిన ఆచారవంతులు అంకారావుకు మూడు లక్షల నష్టపరిహారం ఇవ్వనున్నట్లు ఆయన తెలిపారు.
నమస్తే, మీరు చూస్తున్న పీవీఆర్ న్యూస్, నేను మీ పీవీఆర్. ఇల్లు లేని నిరుపేదలు ఇంటి స్థలం కోసం వెంటనే దరఖాస్తు చేసుకోవాలని తహసీల్దార్ కిరణ్ కుమార్ సూచించారు. సచివాలయం లేదా తహసీల్దార్ కార్యాలయంలో నేరుగా స్వీకరిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ ఈ నెల ముప్పై ఒకటో తేదీలోపు రేషన్ కార్డు లేని వారు రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవాలని ఆయన సూచించారు. ప్రభుత్వం జారీ చేసిన స్మార్ట్ రేషన్ కార్డులు ఇంకా తీసుకోలేని వారు వెంటనే సచివాలయం లేదా రేషన్ డీలర్ల వద్ద సంప్రదించి తీసుకోవాలని తహసీల్దార్ కిరణ్ కుమార్ స్పష్టం చేశారు.
Welcome to P V R News. Varikapudisela project నిర్మించకుంటే రాజకీయ సన్యాసం తీసుకునేందుకైనా వెనకాడనని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి భీష్మించారు. సీఎం చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం వరికపూడిసెల ప్రాజెక్టు నిర్మాణానికి అడ్డంకులుగా మారిన కీలక అనుమతులను కేంద్రంతో మాట్లాడి లైన్ క్లియర్ చేసిందని చెప్పారు. ఎనభై నాలుగు వేల ఎకరాల సాగునీరు, లక్షలాది మందికి త్రాగునీరు అవసరాలను తీర్చే ఒక బృహత్తర ప్రాజెక్టు వరికపూడిసెల ప్రాజెక్టు అని ఎమ్మెల్యే జూలకంటి అన్నారు. ఈ కార్యక్రమంలో ఏడీఏ జగదీష్ రెడ్డి, తహసీల్దార్ రాజశేఖర్ నాయక్, ఏవో బాలాజీ గంగాధర్, పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
నమస్తే, మీరు చూస్తున్న పీవీఆర్ న్యూస్, నేను మీ పీవీఆర్. దుర్గి మండలం మంగారపురం తండాకు చెందిన బాణావత్ బాలునాయక్ అనారోగ్యంతో బాధపడుతూ చికిత్స పొంది హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన విషయం తెలుసుకున్న వైసీపీ పల్నాడు జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి స్వయంగా వారి ఇంటికి వెళ్లి పరామర్శించారు. బాలునాయక్ ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. త్వరగా బాలునాయక్ కోలుకోవాలని ఆకాంక్షించారు. వారి కుటుంబ సభ్యులకు నేను అండగా ఉంటానంటూ భరోసా కల్పించారు.
Welcome to P V R News. పంట సాగుకు సాంకేతికత తోడైతే అద్భుతాలు సృష్టించవచ్చని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు. వెల్దుర్తి మండల పరిధిలో సిరిగిరిపాడు గ్రామంలో రైతన్న మీకోసం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి పాల్గొన్నారు. ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన రైతన్న మీకోసం కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించారు. గ్రామంలో పర్యటించి రైతన్న మీకోసం కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, వ్యవసాయంలో తీసుకోవాల్సిన మెలకువల గురించి రైతులకు వివరించిన ఎమ్మెల్యే జూలకంటి.
నమస్తే, మీరు చూస్తున్న PVR News, నేను మీ పీవీఆర్. దుర్గి మండలం కంచరగుంట గ్రామంలో పర్యటించిన పల్నాడు జిల్లా వైసీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. గ్రామంలోని ఇటీవల ఏర్పాటు చేసిన మంచినీటి వాటర్ ట్యాంక్ ను సందర్శించారు. గ్రామంలో నీటి సరఫరా విషయాల గురించి స్థానికులను అడిగి తెలుసుకున్నారు.
Welcome to P V R News. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఐదు ఫిర్యాదులు అందినట్లు తహసీల్దార్ కిరణ్ కుమార్ తెలిపారు. ఈ సమస్యలను నిర్ణీత గడువులోగా పరిష్కరిస్తామని ఆయన స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జమ్మలమడక రహదారులపై పిచ్చి చెట్లు తొలగించాలని, మాచర్ల పట్టణంలోని పన్నెండవ వార్డులో రోడ్లపై ఉన్న అక్రమాలు తొలగించాలని, అలానే కొప్పునూరు గ్రామంలో రోడ్లపై ఉన్న అక్రమాలను తొలగించాలని, భూ సమస్యల పరిష్కారంపై రెండు ఫిర్యాదులు అందాయని తహసీల్దార్ తెలిపారు.
నమస్తే, మీరు చూస్తున్న PVR News, నేను మీ పీవీఆర్. దుర్గి మండలం మంగాపురం తండా మాజీ సర్పంచ్ ఆలేటి వెంకటేశ్వర్లు ఇటీవల అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన విషయాన్ని తెలుసుకున్న వైసీపీ పల్నాడు జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి స్వయంగా వారింటికి వెళ్లి ఆయనను పరామర్శించారు. వెంకటేశ్వర్ల కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి భరోసా కల్పించారు. అనంతరం ఆయన ఆరోగ్య పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. పార్టీ అన్ని విధాలుగా అండగా ఉంటుందని పిన్నెల్లి హామీ ఇచ్చారు.
Welcome to P V R News. రాష్ట్రంలో ప్రతి కుటుంబం ఒక యూనిట్ గా ఫ్యామిలీ బెనిఫిట్ మేనేజ్మెంట్ సిస్టమ్ లో అమలు చేయాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. ఒకటి పాయింట్ నాలుగు కోట్ల కుటుంబాలకు రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికి క్యూఆర్ కోడ్ తో కూడిన ఫ్యామిలీ కార్డును జారీ చేయాలని సూచించారు. ఆధార్, కుల ధృవీకరణ, రేషన్ కార్డు, స్కాలర్షిప్, పింఛన్లు సహా వేరు వేరు పథకాలు, సేవలకు సంబంధించిన వివరాల్ని ఈ కార్డు ద్వారా ట్రాకింగ్ జరగాలని సూచించారు.
నమస్తే, మీరు చూస్తున్న PVR News, నేను మీ పీవీఆర్. అల్పపీడనం ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల వర్షాలు కురుస్తాయని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. చాలా ప్రాంతాల్లో పొడి వాతావరణం ఉంటుందని పేర్కొంది. రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా తేలికపాటి నుండి ఓ మోస్తారు వర్షాలు కురుస్తాయి కురిసే అవకాశం ఉందని పేర్కొంది. మంగళ, బుధవారాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది.
Welcome to P V R News. Movie piracy కేసులో ఐబొమ్మ రవి ఐదు రోజుల పోలీసుల విచారణ ముగిసింది. స్నేహితుడు నిఖిల్ తో కలిసి Ravi data handling, server access వంటి అంశాలలో పాల్గొన్నట్లు సమాచారం. టెలిగ్రామ్ యాప్ ద్వారా పైరసీ సినిమాలు కొనుగోలు, యూఎస్డిటి చెల్లింపులు, ఏపీకే లింక్స్ తో బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ చేసినట్లు తెలుస్తుంది. విచారణ ముగిశాక రవిని నాంపల్లి కోర్టులో హాజరుపరిచిన పోలీసులు అనంతరం చర్లపల్లి జైలుకు తరలించారు.
నమస్తే, మీరు చూస్తున్న PVR News, నేను మీ పీవీఆర్. పల్నాడు ఉత్సవాల చివరి రోజు కల్లిపోడు రోజు దైవాలను నాగులేరులో శుభ్రపరుస్తుండగా ప్రమాదవశాత్తు విద్యుత్ వైర్లు తగిలి మృతి చెందిన ఆచారవంతుడు జాల నరసింహ మృతదేహానికి గుంటూరులో పోస్టుమార్టం నిర్వహించారు. మృతదేహానికి పల్నాడు వీరాచార పీఠ నిర్వాహకులు సందర్శించి పూలమాలేసి నివాళులర్పించారు. పల్నాడు పీఠానికి తీరని లోటని ఆయన అన్నారు. మృతుని కుటుంబానికి పల్నాడు పీఠం ఎప్పుడూ అండగా ఉంటుందని అన్నారు. కుటుంబ సభ్యులకు పీఠ నిర్వాహకులు భరోసా ఇచ్చారు. మృతదేహాన్ని తన స్వగ్రామమైన చిలకలూరుపేటలో అంత్యక్రియలు చేసేందుకు తరలించారు.
నీటి కష్టం, సాగుకు ఆధారం లేక ఆందోళన, భూగర్భ జలం కోసం మీ అన్వేషణకు మాటిస్తోందా? మీ కష్టాన్ని తీర్చే పరిష్కారం ఒక్కటే, పల్నాడు బోర్వెల్స్. శ్రీ పొట్లపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నమ్మకానికి నాణ్యతకు నిదర్శనం. మా వద్ద ఆరున్నర మరియు ఏడంగుళాల బోర్లను సరికొత్త టెక్నాలజీతో సరసమైన ధరలకే వేయబడును. అలాగే నాణ్యమైన బోర్ కేసింగ్ పైపులు కూడా లభించును. నాణ్యతలో రాజీ లేదు. మీ సమయం వృధా కాదు. వేగంగా పక్కాగా బోర్ వేయాలంటే పల్నాడు బోర్వెల్స్ ని సంప్రదించండి. పాత బోర్లు ఫ్లషింగ్ చేయబడును. మీ నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం. ఇప్పుడే ఆర్డర్ చేయండి. Nine eight four eight zero two three eight two eight, nine seven zero double four three one two five two. చిరునామా ఎస్కేబిఆర్ కాలేజ్ పక్కన, Srisailam road, Macherla, five double two four two six, Palnadu జిల్లా. పల్నాడు బోర్వెల్స్, మీ నమ్మకమైన నీటి భాగస్వామి.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్న పిల్లల మరియు general hospital, Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల. Doctor R Ranakesh Rathod M B B S M D paediatric, R R hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు హెచ్ఎఫ్ఎన్సి మిషనరీ ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి. R R hospital, cell double seven eight zero three six eight seven five four, nine seven zero four eight nine five eight two nine. Address Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. హనుమాన్ మెడికల్ హనుమాన్ మెడికల్ నెహ్రూ నగర్ రెండో లైన్, వైట్ ఫీల్డ్ దగ్గర, మాచర్ల. పది సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును. జ్వరం, తలనొప్పి, మోకాల నొప్పులు, నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును. రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును. అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును. ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు. సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద, మాచర్ల. సంప్రదించవలసిన phone number nine four nine four zero seven six zero nine one. Proprietor Narasimha Reddy.